దాన్ని ప్రారంభిస్తూ ఉన్నాము అట్లాగే ఇక్కడ పట్టణం ఇంకో కంపెనీ చేస్తాం ఇరవై లక్షల రూపాయలు కూడా ఇదే ఊళ్ళు చింతపూర్లోనే చంద్రబాబులో ఇరవై లక్షలు అట్లాగే ఇంకోటి చంద్రబాటులో ఇరవై ఐదు లక్షల కంపెనీస్తారు ఈ మూడు కూడా ఇవాళ ఓపెనింగ్ చేసుకున్నాం పూర్తి ఇవన్నీ కూడా పూర్తిగా ఎంపీని తెలియాలి అది మన ఎమ్మెల్యే గారు జగన్ మొండితో ఒక జగన్మోహన్ రావు గారు అభ్యర్థి మేరకు ఇవన్నీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది అట్లాగే నేను ఎంపీ అయిన దగ్గర నుంచి కూడా ఇక్కడ ముఖ్యంగా మొండితో ఒక జగన్మోహన్ రావారు ఆయన నాకు అంతకుముందు ఎప్పుడు పచ్చం లేదండి కనీసం నేను వైద్యం నేను ఎప్పుడూ ఆయన రావటం కానీ నేను కానీ ఎదురుపడలేదు కానీ ఆయన ఎమ్మెల్యేగా వైఎస్ఆర్ పార్టీలో నేను ఎంపీగా టీడీపీలో ఉన్నప్పుడు మరి ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత మీ దగ్గర తెలుసుకోవడం జరిగింది తర్వాత చాలాసేపు డిస్కషన్లో ఆయన యొక్క వ్యక్తిత్వం అట్లాగే ఆయన సోదరుడు అరుణ్ కుమార్ గారు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ దాని అంత ముందు నాకు భిన్నత కానీ చూసిన తర్వాత నా ఇంట్రాక్ట్ తర్వాత చాలా గొప్ప వ్యక్తులు కూడా ముఖ్యంగా డాక్టర్ గారు ఆయన పలనాలు చూస్తాడండి గొప్ప ప్రాక్టీస్ ఉండి ఒక మెరిట్ స్టూడెంట్ అయ్యి నేను ఏది చేసినా వెరీ ట్రాన్స్పరెంట్గా చేస్తున్నాను అదైందా ప్రే నేను చూస్తున్నా పొద్దున చాలా రోజుల నాలుగు నాలుగు కోర్ట్ ఉంటుంది చూసి కానీ మీరు చేసుకోండి అంతేగాని ఇంకొద్ధానికి చెప్పాల్సి చెప్పే కదా దాంట్లో వెరీ క్లియర్గా ఉంది వెళ్ళి లోక్సభ స్పీకర్ గారు అపాయింట్మెంట్ అడిగి ఆయన అపాయింట్మెంట్ ఇవ్వం కానీ రాజీనామా లోక్సభకు రాజీనామా చేసి ఆ తర్వాత పార్టీకి రాజీనామా చేస్తాను ఆ తర్వాత మా వాళ్ళందరితో కూర్చుని వాళ్ళందరూ ఏ నిర్ణయం తీసుకుంటే వాళ్ళకి ఫాలో అవుతారు నాకు నా సొంత నిర్ణయం ఏం లేదు దీంట్లో మా వాళ్ళందరూ ఏం చేయమంటే ఇప్పుడు నాలుగు రోడ్లు ఉంటాయి ఏ రోడ్ల నుంచి వెళ్దామంటే డెస్టినేషన్కి మా మా వాళ్ళు ఏది నిర్ణయిస్తే మా వాళ్ళంతా కలిసి ఎందుకంటే అందరినీ క్యారీ చేయాలి కదా నేను నా ఒక్కడి నిర్ణయం కాదు కదా నేను పనిచేసి ఇక్కడ ప్రజల కోసం వాళ్ళని క్యారీ చేయకుండా నేను వాళ్ళ నిర్ణయం తీసుకుని వాళ్ళ ఆమోదం తీసుకోకుండా నేను ఏం చేస్తాను సో నేను ఏదైతే పార్టీకి రాజ ముందు లోక్సభకు రాజీనామా చేసి తర్వాత పార్టీకి రాజీనామా చేసిన తర్వాత వాళ్ళందరూ కూర్చుని ఇది చేద్దాం అన్నప్పుడు ఆ నిర్ణయం వాళ్ళ నిర్ణయం నా నిర్ణయం నాకు వస్త నిర్ణయం ఉంది

यानी फिर सर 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 डॉक्टर कह